మొత్తానికి అయితే పుంగనూరు అయితే వచ్చేసిన. పది అవుతుంది టైము. బైపాస్లో వచ్చి ఆపుకున్నా ఇక్కడ బండి. మన ముంగట బైపాస్, లెఫ్ట్కి వెళ్తే బైపాస్, రైట్కి వెళ్తే ఊర్లోకి వెళ్తుంది. ఈడ ఏమన్నా గుడి ఉంది, శ్రీ కనక గంగమ్మ వారి దేవాలయం అంట. ఈ గుడికాడ ఆపుకోమన్నారు. బండ్లో వాటర్ లేదు తాగనీకి, గుడికాడ ఉన్నాయేమో తాగుదామని దూపు అవుతుంది. వాటర్ ఉంది, పోయి నీళ్ళు తాగుదాం. అమ్మాలు వాళ్ళు వస్తామన్నారు ఇప్పుడు జరసేపు అయితే ఆడ ఆపుకో వస్తామని చెప్పారు. వాటర్ ఉన్నాయి, తాగే నీళ్ళు కాదో మరి ఇవి తెలియదు. వస్తున్నాయా? ఎందుకు వస్తున్నాయి, వస్తున్నాయి వాటర్. ఇంకా నేను టిఫిన్ కూడా చేయలేదు. బండి అన్లోడింగ్ పాయింట్ పెట్టినాక టిఫిన్ చేయాలి. ఆకలి అవుతుంది. నైట్ జస్ట్ దోశ తిన్నా, ఎందుకంటే నైట్ మొత్తం బండి నడపాలి కాబట్టి మళ్ళీ నిద్ర రా వచ్చేస్తుంది కడుపు నిండా తింటే. అందుకని ఏం తినలే, మొత్తం దోశ తిన్నా. ఎప్పుడు వస్తారు అమ్మాళ్ళు ఇప్పుడు?